ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల ముప్పయో తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి ముప్పైవ తేదీన గోచర ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, వ్యయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజు అంతా కూడా కొంచెం ఖర్చుల విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆదాయం మీకు ఉన్నప్పటికీ ఆదాయానికి మించిన ఖర్చులు, ఆదాయానికి మించి ఖర్చులు రావటం వల్ల అవన్నీ కూడా మీ ఒకేసారి మీ నెత్తి మీద పడటం వల్ల ఒకేసారి మీరు కొంచెం ఉక్కిరి బిక్కిరి అయ్యే అవకాశం ఉంటుంది. ఖర్చులు, అనాలోచిత ఖర్చులకి మీరు దూరంగా ఉండాలి ఈ రోజున. ఎందుకంటే అది ఏ ఏ రకమైన ఖర్చులైనా సరే, అది ఆరోగ్యపరంగానే ఏమిటి, కుటుంబ పరంగానే ఏమిటి, ఇతరత్ర ఏ రకంగానైనా సరే ఖర్చుల విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అనాలోచిత ఖర్చులు చేయకండి. అనాలోచిత ఖర్చులు చేస్తే మళ్ళీ తిరిగి మీరు అప్పులు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అందువల్ల ఆచితూచి వ్యవహరించాలి. ఖర్చులు ఖర్చు పెట్టే విషయంలో, ప్రతి పైసా ఖర్చు పెట్టే విషయంలో ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యం మీద అప్ర ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇది సీజను, ఈ శీతాకాలం కావటం వల్ల ఖచ్చితంగా ఈ కుంభరాశి వాళ్ళకి చాలామందికి ఈ ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు కానీ, జలుబులకు సంబంధించిన సమస్యలు కానీ, అలాగే ఆయాసం కానీ, ఉబ్బసం కానీ, అలర్జిక్ బ్రాంకైటిస్ కానీ, ఇలాంటి సమస్యలన్నీ కూడా ఎక్కువ వేధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే దూర ప్రయాణాల్లో బాగా అలసిపోవటం వల్ల, పని ఒత్తిడి వల్ల కొంచెం ఖచ్చితంగా కూడా మీరు దూర ప్రయాణాల్లో అలసిపోవటం వల్ల, పని ఒత్తిడి వల్ల మీకు కొంచెం ఎక్కువగా మా కీళ్ళ నొప్పులు కానీ, నడుము నొప్పులు కానీ, లేకపోతే కండరాల నొప్పులు కానీ ఇలాంటివన్నీ కూడా మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయపరంగా కూడా మీకు అంతంత మాత్రంగానే, అంటే ఆదాయం ఉన్నప్పటికీ కూడా దానికి తగ్గ దానికి మించిన ఖర్చులు మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేపట్టే కార్యక్రమాలు ఆ చేపట్టే కార్యక్రమాల్లో కూడా చిన్న చిన్న ఇబ్బందులు కానీ ఆ సమస్యలు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కాలాతీతం అవడానికి అవకాశం ఉంటుంది. ఆటంకాలు వచ్చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే బంధువుల పట్ల, మిత్రులతో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని ఏదో రకంగా టార్గెట్ చేసి ఏదో విధంగా మిమ్మల్ని మానసికంగా కుంగదీసే ప్రయత్నాలు చేస్తారు. అలాగే అందువల్ల మీరు మీ అసహనాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరుల మీద చూపించే ప్రయత్నం చేయకండి. బంధువులతో కానీ, మిత్రులతో కానీ వాగ్వివాదాలకు కానీ, ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దిగకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మానసికమైన అశాంతి, మానసికమైన సా అశాంతి ఎక్కువగా ఉండటం వల్ల ఏంటంటే మీరు ఒక రకమైన భయం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఒక రకమైన భీతి ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అది మీ పట్ల కానీ, మీ వ్యక్తిగత జీవితం పట్ల కానీ, మీ పిల్లల జీవితం పట్ల కానీ, ఇతరత్ర ఏదైనా సరే ఒక రకమైన భయం మిమ్మల్ని వెంటాడి వేధించడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల సాధ్యమైనంత వరకు అలాంటి భయాలకి మీరు దూరంగా ఉండండి. అలాంటి భయాలకి మీరు దూరంగా ఉంటూ యోగా, మెడిటేషన్ లాంటివి మీరు చేయటం వల్ల అలాంటి సమస్యల నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆర్థిక సంబంధమైన వ్యవహారాలు, ఈ ఆర్థిక సంబంధమైన వ్యవహారంలో, ఆర్థిక సంబంధమైన లావాదేవీల విషయంలో కూడా మీరు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎంత జాగరూకత ఉంటే అంత మంచిది. అందువల్ల ఎక్కడైనా క్రయ విక్రయాలు జరిగినప్పుడు కానీ, లేకపోతే ఆర్థిక డబ్బు ఇచ్చిపుచ్చుకునే సమయంలో కానీ, ఇలాంటి సమయాల్లో ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఏ ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కూడా ఆ నిర్ణయాలు తీసుకునే ముందు మాత్రం ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు మీ యొక్క ఆర్థిక విషయాల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఉద్యోగస్తులు ఖచ్చితంగా మీ తోటి ఉద్యోగులతో కానీ, లేకపోతే మీ పై అధికారులతో కానీ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. సాధ్యమైనంత వరకు వాగ్వివాదాలకి దూరంగా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ మీ వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు కూడా, ఈ వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా అతిశయం అతిశయం ప్రదర్శించకుండా, అతిశయంతో ఓవర్గా మీరు పెట్టుబడులు పెట్టకుండా మీరు మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా పనికి రాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎలాంటి నిర్ణయం తీసుకున్నా, ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోవాలి తప్పించి ఏదో ఆలోచన వచ్చిందే తడవక మీరు నిర్ణయాలు తీసుకుంటే కనుక ఖచ్చితంగా ఇబ్బందులు పాలవుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే శారీరక శ్రమ కూడా మీకు బాగా పెరిగే అవకాశం ఉంటుంది. దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, లేకపోతే ప్రయాణ బస్సులో కానీ వాహనాలు నడుపుతున్నప్పుడు కానీ కొంచెం శారీరక శ్రమ పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది, చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది, చదువు మీద ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అలాంటప్పుడే మీరు విద్యలో మీరు ఆశించిన ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాలి. లేకపోతే విద్యలో మీరు ఆశించిన ఫలితాలను పొందలేరు. అందువల్ల ఖచ్చితంగా కూడా మీ ఏకాగ్రత అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని విద్యార్థులు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో మీ వ్యాపకాల సినిమాల మీద కానీ, టీవీల మీద కానీ, లేకపోతే ఫోన్ చాటింగ్ల మీద కానీ ఇలాంటి వాటి మీద మీరు వాటి అలాంటి వాటికి మీరు దూరంగా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చుల విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, ఆర్థిక సంబంధాల విషయాల్లో కానీ, సామాజిక విషయాల్లో కానీ ఇలాంటి విషయాల్లో అన్నింటిలో కూడా స్త్రీలు కూడా ఈ రోజున అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే మేధో దక్షిణామూర్తి వారి స్తోత్ర పఠనం చేయండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.